అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. ఇదిగోండి, నేను శనివారం నైటు నెయ్యి కాచాను. అండ్ మన వీడియోలో నెయ్యి వెన్నపూస ఎలా తీయాలో ఉందిలే అని చెప్పి నేను చూపించలేదు. ఇది నేను నెల రోజులు మీగడంతా పక్కన పెట్టి ఒక్కసారి దాన్ని తోడు వేసి ఫ్రిడ్జ్లో పెట్టి నేను వెన్నపూస చేసి నెయ్యి కాసానండి. నెల రోజుల నుంచి తీసింది ఇదేనండి. నెల రోజులది ఒక అరకిలో దాకా వచ్చిందండి నెయ్యి. ఒకటి అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, ఒకటి బయట పెట్టుకొని వాడుకుంటాము. ఎందుకు చెప్తున్నానంటే నేను అండి, పాల ప్యాకెట్ ఒక అర లీటర్ పాల ప్యాకెట్ మీదేనండి. బయట తెచ్చుకున్నా మనకి కల్తీ నెయ్యి దొరుకుతూ ఉంటుంది. ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనకి కల్తీ లేకుండా శుభ్రంగా ఉంటుందండి. అందుకు చెప్తున్నానండి నేను, ఏదైనా అలవాటు చేసుకుంటే పెద్ద కష్టమైన పని ఏం కాదండి. రోజు మేమైతే అసలు మీగడ అస్సలు దేనిలో పెరుగులో వాడము, దేనిలో మేము అసలు వాడము. ఫ్రిడ్జ్లో పెడతా పాలు, దాని మీద వచ్చిన మీగడ తీసి పక్కన పెట్టేస్తాను. అట్లా పెట్టుకొని నేను నెల రోజులకు ఒకసారి ఇట్లా నెయ్యి తయారు చేసుకుంటాను. అట్లా చేసుకోండి, ఎందుకంటే బయట అన్నీ కల్తీ అనండి. ఇవాళ ఏ చూసినా కల్తీయే. అందుకే నేను ఇంట్లోనే సాధ్యమైనంత వరకు ఇంట్లోనే తయారు చేసుకుంటాను నేను ప్రతిదీ. ఏమాకండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ అండి. మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో మాకు తప్పకుండా కామెంట్ చేయండి.
ఇదిగోండి, 2 బ్రెడ్ ఆమ్లెట్లు, ఒకటి బ్రెడ్ స్లైస్. దీని మీద నూనె వేస్తే బాగోదండి, నెయ్యి వేసే కాల్చాలి బ్రెడ్ మీద.
హాయ్ అండి. ఈరోజు లంచ్ ప్రిపేర్ చేయలేదండి. మేమందరం మా ఫ్యామిలీ మొత్తం అందరం లంచ్కి బయటకు వెళ్తున్నాము. అంతా మేము 1 మంత్కి ఒకసారి అందరం గ్యాదర్ అవుతుంటామండి. మా ఫ్యామిలీ, మా అమ్మాయి వాళ్ళు, మా అబ్బాయి వాళ్ళు అందరం. ఈసారి మా అబ్బాయి బయట హోటల్కి వెళ్ళి లంచ్ చేద్దాం అన్నాడు. అందుకనే లంచ్కి హోటల్కి వెళ్తున్నాము. హోటల్ దగ్గర కలుద్దామండి. ఈ పేరే కనిపించట్లేదు.
మనం తినడానికి భయం వేస్తుంది.
ఇంకా మరి తింటా జనం మా చెప్తున్నా అసలు.
అదే కొంత సార్ ఇంకా.
అదేలే, ఇక్కడ మొత్తం ఒకటి అంతా కదా.
అంటే నెక్కర్లేదులేండి.
మీ అన్నయ్యకి పెద్ద అవార్డు ఇచ్చేది. ఇటు చూడు, ఇక్కడ పెద్ద చేప లావుగా ఉంది, అదంతా మీ అన్నయ్య అంట.
గుద్దేసుకొని వెళ్ళిపోతావు. ఆ చూడు, ఆ చూడు ఎట్లా కదులుతుందా. ఆ చూడు ఎట్లా కదులుతుందా. ఆ చూడు మా, ఎట్లా కదులుతుందా. ఆ చూడు, ఆ చూడు చిన్ని అవన్నీ కలుసుకొని వస్తున్నాయి.
కలుసుకొని వస్తున్నాయా?
ఆ చూడు, ఇదిగో ఆ రెండు చేపలు పెద్దవి ఉన్నాయి.
ఏం చెప్తాను వీడియోనా? ఇదిగో అలా పెట్టి అక్కడి నుంచి అలా స్లోగా అలా తీసుకుని అలా వెళ్ళిపో.
మనీ కూడా తీయమంటే.
ఫోటో దిగినట్టు దిగుతున్నారు కదా, న్యాచురల్గా ఉంటే బాగుంటుంది వీడియో. ఇటు చూడు, పట్టుకులు ఇవన్నీ ఎన్ని కట్టాడు ఇక్కడ కొబ్బరికాయలు.
Bye.